హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా అంటే చాలా useful tips అయితే ఉన్నాయి. ఇలాంటి టిప్స్ చూసామనుకోండి, మనం గంటల్లో చేసే పనులు కూడా నిమిషాల్లో అయిపోతాయి. ఇంకా వీడియో చేసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసి subscribe చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా వాడుకుంటారు. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి నార్మల్గా చాలామందికి ఇంట్లో రెగ్యులర్గా పూజ చేసే అలవాటు అయితే ఉంటుంది. అలా పూజ చేసినప్పుడు కొంతమంది దేవుడి దగ్గర కానీ గుమ్మం ముందు కానీ ఇలా ఒక దాంట్లో ఫ్లవర్స్ వేసి అయితే పెడతారు. మనం సమ్మర్లో ఫ్లవర్స్ వేసి అలా పక్కన పెట్టామనుకోండి, అవి తొందరగా వాడిపోతాయి. అలా వాడిపోకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని కొంచెం బేకింగ్ సోడా, అలానే ఏదైనా ఒక ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్ అందులో వేసి దానిపైన ఈ ఫ్లవర్స్ కనుక వేసాము అనుకోండి, ఫ్లవర్స్ అయితే చాలా డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఆల్మోస్ట్ వన్ వీక్ వరకు అయితే పువ్వులు అనేది వాడిపోకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. I hope ఈ టిప్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఫ్లవర్స్ ఎలా స్టోర్ చేసినా కూడా తొందరగా పాడవుతాయి. బట్ నేను చెప్పిన విధంగా చేయండి, మినిమం వన్ వీక్ అయితే ఫ్రెష్గా ఉంటాయి. మనం మళ్ళీ చేంజ్ చేయాల్సిన అవసరం లేకుండా వీక్లీ వన్స్ అయితే చేంజ్ చేసుకోవాలి. మన నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. నార్మల్గా మనం రెగ్యులర్గా కాళ్ళకైతే పట్టీలు పెట్టుకుంటాం కదా, ఆ పట్టీలు పెట్టుకున్నప్పుడు అవి కొన్ని రోజుల తర్వాత నల్లగా అయిపోతాయి. వాటిని వన్ మినిట్లో ఎలా క్లీన్ చేయాలో మీకు చూపిస్తాను. బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో మనం రెగ్యులర్గా యూస్ చేసే బౌల్స్ క్లీన్ చేయడానికి యూస్ చేసే విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, దాన్ని ఒక స్పూన్ వేసుకోండి. వీటిని బాగా మిక్స్ చేసుకొని పట్టీలు అందులో వేసి స్టవ్ పైన ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాగా మరగనివ్వాలి ఆ నీటిని. ఇలా బాగా బాయిల్డ్ అయిన తర్వాత నార్మల్గా మనకి అందులో బాయిల్డ్ అవుతున్నప్పుడే మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతాయి. అందులో ఉండే నల్లదలం అంతా కూడా పైకి వచ్చేస్తుంది, పట్టీలు అనేది తెల్లగా అయిపోతాయి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, మనం నార్మల్ వాటర్తో వేడి చేసినా కూడా అందులో జిడ్డంతా వదిలిపోయి మనం హీట్ చేసేటప్పుడే పట్టీలు అనేది చాలా తెల్లగా అవుతాయి. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత పట్టీలు అనేది ఆ వాటర్లో నుండి బయటికి తీసి మనం ఇంట్లో యూజ్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో గట్టిగా రుద్దాము అనుకోండి, రిమైనింగ్ మట్టి కూడా నలుపు అంతా కూడా వదిలిపోతుంది. జస్ట్ మీకు ఏంటంటే వీడియోలో ఒక థర్టీ సెకండ్స్ అనేది నేను క్లీన్ చేసి చూపించాను. నార్మల్గా క్లీన్ చేసిన దానికి క్లీన్ చేయని దానికి డిఫరెన్స్ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనం ఇలా బ్రష్తో క్లీన్ చేసిన తర్వాత నార్మల్గా నార్మల్ వాటర్ ఒక గ్లాస్లో తీసుకొని తర్వాత ఈ పట్టీలను అందులో కనుక ఒక్కసారి వేసి తీసామనుకోండి, జిడ్డు అంతా కూడా వదిలిపోతుంది. ఇలా బ్రష్తో క్లీన్ చేసిన తర్వాత ఇంకా కూడా మనకి నల్లగా అనిపించాయి అనుకోండి, మళ్ళీ ఒకసారి కనుక క్లీన్ చేసి ఇలా నార్మల్ వాటర్లో వేసి కనుక తీసామనుకోండి, మనకి పట్టీలు అనేది మంచి కలరు షైనింగ్ అనేది వస్తాయి. కావాలి అంటే వీటిని మనం ఇంట్లోనే షైనింగ్ కూడా పెట్టుకోవచ్చు. అది ఎలా పెట్టుకోవాలి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మనకి ఈజీగా జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే పట్టీలు అనేది చాలా తెల్లగా వచ్చేస్తాయి. మనం ఎవ్రీ టైం పాలిష్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా. మన నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. నార్మల్గా ఇంట్లో పిల్లలకైతే మనం కొన్నిసార్లు బూస్ట్, హార్లిక్స్ ఇలా తీసుకొచ్చి తాపిస్తూ ఉంటాం కదా. మనం ఇలా చిన్న ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు వన్స్ ఓపెన్ చేసి అలా పెట్టేసామనుకోండి, అందులోకి గాలిపోయి మొత్తం కూడా గట్టి పడిపోతుంది. ఈవెన్ మనం పెద్ద పెద్ద బాక్సులు తెచ్చుకున్నా సరే మూత సరిగ్గా పెట్టకపోతే అందులోకి గాలి అనేది పోయి గడ్డ కట్టిపోతుంది. నెక్స్ట్ టైం మనం యూస్ చేసుకోలేము. అలా గడ్డ కట్టకుండా ఉండాలి అంటే మనం ఓపెన్ చేసిన తర్వాత అందులో ఒక స్పూన్ వరకు షుగర్ అనేది వేసి మనం గట్టిగా కనుక నేను వీడియోలో చూపించిన విధంగా కనుక ఫోల్డ్ చేసి ఒక రబ్బర్ కనుక వేసాము అనుకోండి, మనకి బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ ఎన్ని డేస్ ఉన్నా సరే గడ్డ అనేది కట్టదు. ఈవెన్ బాక్స్ అయినా సరే బాక్స్లో కొంచెం షుగర్ వేసి మనం గట్టిగా మూత పెట్టామనుకోండి, మనకి చాలా డేస్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలనేది తీసుకొని డైరెక్ట్గా వాడుకోవచ్చు. మనకి గాలిపోతే వేస్ట్ అవుతుందని కాకుండా ఇలా కొంచెం షుగర్ అనేది యాడ్ చేసామనుకోండి, అది గట్టి పడకుండా మనం ఎప్పుడు కావాలన్నా అప్పుడు తీసి వాడుకునేలాగా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. నార్మల్గా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కామన్గా ఈ వాషింగ్ మిషన్ అయితే యూస్ చేస్తూ ఉంటాం. మనం వీక్లీ వన్స్ క్లీన్ చేసుకున్నా కూడా వాషింగ్ మిషన్ అనేది కొన్నిసార్లు జిడ్డుగా మారిపోతుంది. అంటే మనం కొన్నిసార్లు బోర్ వాటర్ యూస్ చేయడం వల్ల అందులో సాల్ట్ పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉండడం వల్ల దానివల్ల వాషింగ్ మిషన్ లోపల కూడా అన్నీ మరకలు అయిపోతాయి. అలా మరకలు ఉండడం వల్ల మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేసినా సరే అవి స్మెల్ వచ్చేస్తాయి, మురికి అనేది అస్సలే వదలవు. ఆ మురికంతా కూడా ఇలా రబ్బర్కి పట్టడం వల్ల మళ్ళీ మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేసినా కూడా ఆ మురికి మన బట్టలకే వచ్చేస్తుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఒక కట్ చేసిన హాఫ్ లెమన్ పీస్ తీసుకొని దానిపైన మనం రెగ్యులర్గా యూస్ చేసే కోల్గేట్ టూత్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ అంతా అప్లై చేసి దాన్ని వాషింగ్ మిషన్ రబ్బర్కి అనేది అప్లై చేసి అలానే ఒక ఫైవ్ మినిట్స్ అనేది వదిలేయాలి. తర్వాత మనం కాటన్ క్లాత్తో కనుక క్లీన్ చేసామనుకోండి, అందులో ఉన్న డస్ట్ అంతా కూడా నీట్గా బయటకు వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకు వాషింగ్ మిషన్ కిందిలో ఇలా ఫిల్టర్ అనేది ఉంటుంది. మనం ఇలా ఫిల్టర్ని బయటికి తీసి అందులో ఏదైనా చెత్త ఉంటే టూత్ బ్రష్తో గట్టిగా రుద్ది వాటర్తో కనుక క్లీన్ చేసి మళ్ళీ సేమ్ ప్లేస్లో కనుక దాన్ని ఫిక్స్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అంతా పోతుంది. మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకున్నా కూడా తొందరగా వాష్ అనేది అయిపోతాయి. సో వాషింగ్ మిషన్ జామ్ అవ్వడము, బట్టలు మురికిపోకుండా ఉండడం, స్మెల్ రావడం అలా అయితే ఉండదు. మనం వీక్లీ వన్స్ కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకి వాషింగ్ మిషన్ అనేది పాడవదు, ఫ్రెష్గా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, అందరికీ యూస్ఫుల్ టిప్. నార్మల్గా వచ్చేది వర్షాకాలం. వర్షాకాలంలో మనం వర్షం పడ్డప్పుడు కానీ కొన్నిసార్లు మనము పిండి ఐరన్ చేసిన బట్టలు కూడా కబోర్డ్లో కానీ బీరువాలో కానీ పెట్టినప్పుడు అవి కొంచెం డిఫరెంట్ స్మెల్ అనేది వచ్చేస్తాయి. అలా స్మెల్ వచ్చినప్పుడు వేసుకోవాలనిపించదు. సో అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఒక బౌల్లో కొన్ని బియ్యం అనేది తీసుకోవాలి. ఏవైనా సరే కొన్ని బియ్యం అనేది తీసుకొని మనం బట్టలకేసే కంఫర్ట్ ఉంటుంది కదా, ఆ కంఫర్ట్ లిక్విడ్ అనేది కొంచెం దానిపైన పోయాలి. పోసి ఈ బియ్యము కంఫర్ట్ లిక్విడ్ రెండు కలిపిన వాటిని తీసుకెళ్ళి మనం కబోర్డ్లో కానీ బీరువా బీరువాలో కానీ పెట్టాము అనుకోండి, బట్టలకు ఆ స్మెల్ అంతా పట్టేస్తుంది. మనం వేసుకున్నా కూడా మంచి సువాసన అనేది వస్తాయి. మనకి ముక్క వాసన రావడము అలా అయితే ఉండదు. మనం ఎప్పుడు ఓపెన్ చేసిన కబోర్డ్ మంచి స్మెల్ వస్తుంది. అలాగే అందులో పెట్టిన బట్టలు కూడా మంచి స్మెల్ అనేది వస్తాయి. మనం ఒకసారి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మంత్లీ వన్స్ అనేది చేంజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి స్మెల్ అనేది పోకుండా మంచిగా ఉంటుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా subscribe చేయకపోతే ఒక్కసారి వీడియోలో అన్నీ చెక్ చేయండి, ఛానల్లోకి వెళ్ళి నచ్చితే కంపల్సరీ subscribe చేయండి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనం సిల్వర్ ఎంత మంచి క్లీన్ చేసి పక్కన పెట్టినా కూడా కొన్ని రోజులకి అవి గాలి తగిలి నల్లపడిపోతాయి. బట్ నేను చెప్పిన విధంగా కనుక మీరు స్టోర్ చేశారనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే షైనింగ్ అనేది మంచిగా ఉంటాయి. ఏదైనా ఒక బాక్స్ తీసుకొని ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. టిష్యూ పేపర్ వేసిన తర్వాత మనం ఇంట్లో ముగ్గు వేయడానికి యూస్ చేసే చాక్ పీస్లు ఉంటాయి కదా, ఆ చాక్ పీస్ని ఒక రెండు కానీ మూడు కానీ తీసుకొని వాటిని కొంచెం పౌడర్లా చేసుకోవాలి. ఆ పౌడర్నంతా ఇలా టిష్యూ పైన చల్లి వాటిపైన ఈ రెండు వస్తువులు కనుక పెట్టి గట్టిగా మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా నల్లబడవు, వాటి పాలిష్ అనేది పోదు, షైనింగ్ అనేది తగ్గదు. మనం ప్రతిసారి క్లీన్ చేయాల్సిన పని లేకుండా జస్ట్ వన్ ఆర్ టూ మినిట్స్లోనే ఒకసారి మనం ఇలా స్టోర్ చేసేటప్పుడు ఈ చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అయ్యామనుకోండి, మనకి ఏంటంటే వెండి వస్తువులు అనేది మనం పూజకి కానీ ఇంట్లో ఎప్పుడైనా కావాలి తీసి వాడుకోవాలి అన్నప్పుడు వెంటనే అయిపోతాయి. లేదు అంటే మనం డైరెక్ట్గా గాలికి పెట్టామనుకోండి, మనం ఎన్నిసార్లు క్లీన్ చేసినా సరే అవి గాలి ఒక వన్ వీక్ బయట ఉంచి గాలి తగిలాయి అనుకోండి, అవి వెంటనే నల్లబడిపోతాయి. సో అందుకే వెండి వస్తువులు ఎప్పుడు స్టోర్ చేసినా సరే గాలి తగలకుండా నేను చెప్పిన విధంగా కనుక స్టోర్ చేశారు అనుకోండి, మనం ఎప్పుడు కావాలి అనుకున్నా కూడా అవి పాలిష్ పెట్టించాల్సిన అవసరం లేకుండా ఇన్స్టెంట్గా తీసి వాడుకోవచ్చు. I hope నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఈ సిల్వర్ స్టోరేజ్ అనేది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి చాలామంది బెండకాయ తినడానికి అనేది ఇష్టపడరు. ఎందుకంటే అందులో మనం కర్రీ చేసేటప్పుడు కానీ కట్ చేసినప్పుడు కానీ అంత జిగురు అనేది వచ్చేస్తుంది. ఆ జిగురు అనేది ఉండడం వల్ల మనం తినేటప్పుడు కూడా అంతా అంటుకుంటుంది. సో అలా కాకుండా మనం కర్రీ చేసేటప్పుడు పొడి పొడిగా రావాలి, జిగురు అనేది ఉండొద్దు అంటే మనం కర్రీ చేసిన తర్వాత మనం బెండకాయలు వేసిన ఒక వన్ మినిట్ తర్వాత అందులో కొంచెం నిమ్మరసం కనుక పిండాము అనుకోండి, ఆ నిమ్మరసం వల్ల మనకి కర్రీ అనేది పొడి పొడిగా వస్తుంది. మనకి జిగురు అంతా కూడా నిమ్మరసం అనేది పీల్ చేయడం వల్ల మన కర్రీ అనేది టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. మనం నార్మల్గా ఆకుకూరలు అనేది మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత టూ త్రీ డేస్ కంటే వాటిని ఎక్కువ డేస్ అయితే స్టోర్ చేయలేము. ఎందుకంటే అందులో వాటర్ చల్లి ఉండడం, వాటర్ కంటెంట్ ఉండడం వల్ల అవి తొందరగా పాడైపోతాయి. బట్ నేను చెప్పిన విధంగా ఆకుకూరల్ని స్టోర్ చేయండి, మనకి వన్ వీక్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఏదైనా ఒక న్యూస్ పేపర్ తీసుకొని ఆకుకూర అంతా కవర్ అయ్యేలాగా అందులో చుట్టాలి. అందులో ఉండే వాటర్ కంటెంట్ అంతా కూడా ఈ న్యూస్ పేపర్ అనేది పీల్ చేసుకుంటుంది. తర్వాత ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్లో చుట్టి ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టాము అనుకోండి, మనకి వారం రోజుల వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. I hope tips అన్నీ నచ్చాయని అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా subscribe చేయకపోతే ఇందులో నచ్చిన టిప్స్ ఏదైతే ఉంటే కంపల్సరీ subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.